మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల నలభై. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ సార్ ఒక బార్లో చాలా ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు అని చెప్పగానే విక్రమ్ వెంటనే సడన్గా బ్రేక్ వేసి వాటని గట్టిగా అరుస్తాడు. అవును సార్, మీరు వెంటనే రండి అని ఆ వ్యక్తి చెప్పగానే విక్రమ్ డీటెయిల్స్ కనుక్కొని వెంటనే కారు స్టార్ట్ చేస్తాడు. విక్రమ్లో కనిపిస్తున్న టెన్షన్కి వైష్ణవికి ఏమీ అర్థం కాక ఏమైంది విక్కీ అని అంటుంటే విక్రమ్ మాత్రం చాలా స్పీడ్గా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నేను అనుకున్నదే జరిగింది. ఎందుకో విరాజ్ చాలాసార్లు చెప్పాడు, కానీ నాకు కూడా ఆఫ్టర్నూన్ వసుధారని చూసిన తర్వాత చాలా నెగిటివ్గా అనిపించింది. అసలు ఏం జరిగింది? విరాజ్ ఎందుకు బార్లో ఉన్నాడు? ఎందుకు అంతలా డ్రింక్ చేస్తున్నాడు? ఈ వసుధార ఎక్కడుంది అని విక్రమ్ మైండ్లో చాలా ఆలోచనలు రన్ అవుతూ ఉంటాయి. విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వైష్ణవికి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అందులో విక్రమ్ చాలా స్పీడుగా కారు డ్రైవ్ చేయడం వలన వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ కారు ఒక బారు ముందు ఆగగా వైష్ణవికి ఏమీ అర్థం కాక విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. వైషు, నువ్విక్కడే ఉండు, నేను వస్తాను అని చెప్పి వైష్ణవి మాట్లాడుతున్నా కూడా వైష్ణవికి కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకుండా విక్రమ్ చాలా స్పీడ్గా బార్ లోపలికి ఎంటర్ అవుతాడు. విక్రమ్ లోపలికి రాగానే వసు బుర్కాలో ఉండడం వలన వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేసి, విక్రమ్ సార్ చాలా స్పీడ్గా వచ్చారు, ఇప్పుడు నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంది అని మనసులో అనుకుంటూ విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది బాధగా. విక్రమ్ లోపలంతా చెక్ చేస్తూ ఉండగా తనకి కొంచెం దూరంలో విరాజ్ ఒక టేబుల్ దగ్గర డ్రింక్ చేస్తూ కనిపించగానే వెంటనే విక్రమ్ స్పీడ్గా విరాజ్ దగ్గరికి వెళ్ళి, విరాజ్ ఏమైంది, అసలేంటిదంతా, నువ్వేంటిక్కడా అని అంటుంటే విరాజ్ తల పైకెత్తి ఒకసారి విక్రమ్ వైపు చూసి మళ్ళీ డ్రింక్ గ్లాస్ తీసుకుని డ్రింక్ చేస్తుంటే వెంటనే విరాజ్ డ్రింక్ చేయకుండా వేరొకరు తన గ్లాస్ని పట్టుకోవడం వలన విరాజ్ కోపంగా పక్కకు తిరిగి చూసేసరికి వైష్ణవి చాలా కోపంగా విరాజ్ వైపు చూస్తూ అసలేంటిదంతా అని అడుగుతుంటే వైషు నాకు చిరాకు తెప్పించకుండా ఇద్దరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, అయినా నీకు కొంచెమైనా బుద్ధుందా, ఇక్కడికి ఎందుకొచ్చావు అని విరాజ్ మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఎంత బుద్ధుందో తర్వాత చూద్దాం, కానీ ముందిక్కడి నుండి లెగు అని వైష్ణవి కోపంగా అంటుంటే, నేను అప్పుడే రాను, చిరాకు తెప్పించకుండా బయటకు పో అని సీరియస్గా అంటాడు విరాజ్. వైష్ణవి విక్రమ్ వైపు చూసి, విక్కీ నువ్వు వెళ్ళి బిల్లు క్లియర్ చెయ్యి, అయినా ఎవరైనా ఇంత హెవీగా డ్రింక్ చేస్తారా, ముందు వెళ్ళు విక్కీ అని అనగానే విక్రమ్ అక్కడి నుండి వెళ్ళి బిల్లు క్లియర్ చేసి విరాజ్ దగ్గరికి వస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి విక్కీ విరాజ్ని పట్టుకో అని అంటుంటే, వైషు స్టాప్ it, నాకు చాలా చిరాగ్గా ఉంది, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, నాకు నీ ఫేస్ చూడడం కూడా ఇష్టం లేదు అని అనగానే వైష్ణవి షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విక్రమ్కి కూడా ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంటే వైష్ణవి తన కన్నీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ విక్కీ పట్టుకో అని అనగానే విరాజ్ వెంటనే నో అని అంటాడు. ఇంకా వైష్ణవి కోపంగా విరాజ్ చెంపపై గట్టిగా కొట్టి, ఇంకొక మాట నీ నోట్లో నుండి వచ్చిందంటే చంపేస్తాను పద అని చెప్పి విరాజ్ షోల్డర్ పట్టుకోగానే మరొక పక్క విక్రమ్ పట్టుకుని విరాజ్ని బార్ నుండి బయటకు తీసుకురాగానే వసు మాత్రం వాళ్ళ ముగ్గురి మధ్య జరిగిన డిస్కషన్ వింటుంటే తనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా విక్రమ్ డోర్ ఓపెన్ చేయగానే బ్యాక్ సైడ్ సీట్లో వైష్ణవి విరాజ్ని కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి వైషు ఓకే కదా అని అంటుంటే వైష్ణవి కారు విరాజ్ వాళ్ళ హౌస్కి పోనీ విక్కీ, ఈ టైంలో మన ఫామ్ హౌస్కి వద్దు, ఇలా విరాజ్ని ఎవరైనా చూస్తే బాగోదు అని ఏడుస్తూ అంటుంటే వైషు ప్లీజ్ అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం, నువ్వు ఏడవకరా అని అంటుంటే విరాజ్ని ఇలా చూడలేకపోతున్నాను విక్కీ, అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు, ఎంత హ్యాపీగా కంపెనీ నుండి వసుని తీసుకుని వెళ్ళాడు, అసలు ఏం జరిగిందో అని వైష్ణవి బాధగా అంటుంటే విక్రమ్కి కూడా ఏమీ అర్థం కాదు. ఇంకా మౌనంగా ఫ్రంట్ సీట్లో కూర్చుని కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కానీ తన మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. విరాజ్ అప్పటికే మత్తులో ఉండడం వలన అలాగే వైష్ణవి షోల్డర్పై తల పెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడు. కళ్ళు మూస్తూ తెరుస్తూ, ఎందుకు వైషు నన్ను అక్కడే వదిలేయచ్చు కదా, ఎందుకు నా కోసం వచ్చావు, ఒకప్పుడు అలాగే వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు కూడా అలాగే వదిలేసి వెళ్ళిపో, అయినా మీ అమ్మాయిలందరూ ఇంతే, ముందు ప్రాణంగా ప్రేమిస్తున్నామని అంటారు, నువ్వు లేకపోతే మేము ఉండము అని అంటారు, చివరికి మీరే మా ప్రాణం అయినప్పుడు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు, నువ్వు అంతే, ఇప్పుడు వసు కూడా అంతే అని అనగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు విరాజ్ మాటలకి. వైష్ణవి మాత్రం విరాజ్ వైపు షాక్గా చూస్తూ, వసు వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి విరాజ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే విరాజ్ మాత్రం అలాగే కిందకి జారిపోగా వైష్ణవి వెంటనే విరాస్ని తన వడిలో పడుకోబెట్టుకుని, విరాజ్ ఏం జరిగింది, నాకేమీ అర్థం కావడం లేదు, ప్లీజ్ రా ఏం జరిగిందో చెప్పు, నేను ఈ పరిస్థితిలో చూడడం నా వల్ల కావడం లేదు, ఎందుకు ఇంతలా డ్రింక్ చేశావు, వసు ఎక్కడా అని వైష్ణవి బాధగా అంటుంటే వసు చాలా గ్రేట్ పర్సన్ అని విరాజ్ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటూ I miss you Vasu, I love you రా అని అలాగే గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు మత్తుగా. వైష్ణవి కన్నీళ్లతో విరాజ్ వైపు చూస్తూ అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ మాట్లాడిన మాటలే తన మెదడులో తిరుగుతూ ఉంటే, అప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు వసు వదిలేసి వెళ్ళిపోయింది, మీరందరూ ఇంతే అని అంటుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాక అలాగే మౌనంగా బాధపడుతూ ఉంటుంది. విక్రమ్ మిర్రర్లో నుండి ఒకసారి వైష్ణవిని చూసి కారుని విరాజ్ హౌస్కి తీసుకుని వెళ్తాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలుతుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ విరాజ్ పాకెట్లో ఉన్న కీస్ తీసి మెయిన్ డోర్ ఓపెన్ చేసి లైట్స్ ఆన్ చేయగానే లోపలంతా చిందరవందరగా ఉండడం చూడగానే విక్రమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏదో జరిగింది అని తనకి బలంగా అనిపిస్తుంటే ఇంకా బయటకు వెళ్ళి వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా విరాస్ని లోపలికి తీసుకుని వస్తారు. వైష్ణవికి అదంతా చూస్తుంటే ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోతుంది. తర్వాత విరాస్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి వైష్ణవి విరాజ్ పక్కనే చైర్ వేసి విరాజ్ చేతిని పట్టుకుని అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవి షోల్డర్పై తన చేతిని వేసి, వైషు నువ్వెక్కువ ఆలోచించకు, ఏం జరిగిందో రేపు విరాజ్ లేచిన తర్వాత అడుగుదాం, ప్లీజ్ రా నువ్వెక్కువ ఆలోచించడం కరెక్ట్ కాదు అని అంటుంటే వైష్ణవి మాత్రం విక్రమ్కి కొంచెం కూడా రెస్పాండ్ అవ్వదు. అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవి నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి విక్రమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ఇక అక్కడి నుండి సోఫాలో కూర్చుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో తెలియడం లేదు విరాజ్, నువ్వు లెగిస్తేనే కానీ నాకేమీ తెలీదు, కానీ నేను ఈ పరిస్థితుల్లో వైష్ణవే కాదు నేను కూడా చూడలేకపోతున్నాను. ఈరోజు నీ లైఫ్లో మర్చిపోలేని రోజు అని ఆఫ్టర్నూన్ చెప్పావు, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని వెంటనే తనకి వసుధార గుర్తుకొచ్చి వసుకి కాల్ చేస్తాడు. వసు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాదు, అసలు ఏం జరిగింది, ఈ అమ్మాయి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది, విరాజ్ ఇటువంటి పరిస్థితిలో ఉంటే తను ఎక్కడుంది అని ఎన్నో ప్రశ్నలు తనలో తనే వేసుకుంటూ ఉంటాడు విక్రమ్. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, ఏం జరిగింది విరాజ్, నాకేమీ అర్థం కావడం లేదు, ఇందాక నువ్వు అన్నావు వసు నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది నాలాగే అని. నువ్వు మత్తులో అన్నావు కదా, అదంతా అబద్ధం కదా? ప్లీజ్ అదంతా అబద్ధం అని చెప్పవా? నా వల్ల కావడం లేదు విరాజ్, నిన్ను మళ్ళీ ఈ పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నా కళ్ళెదురుగా ఉన్నా కూడా ఒక్కరోజు కూడా నువ్వు డ్రింక్ చేయలేదు. నేను అడిగితే టోటల్గా డ్రింక్ చేయడం మానేశానని చెప్పావు కదా, మరి ఏంటిదంతా? వసు ఎందుకు నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది? నాకు భయంగా ఉందిరా, మళ్ళీ నీ లైఫ్లో గతంలో జరిగినట్టు జరగడం లేదు కదా. నో, అలా జరగడానికి వీల్లేదు. ఈ వైష్ణవి ప్రాణాలతో ఉండగా నిన్ను వసుని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం కానివ్వను. ఏం జరిగిందో నాకు తెలియదు. నేనే రేపు వెళ్ళి వసుతో మాట్లాడతాను. అంతకంటే ముందు నువ్వు ఇలా బాధపడుతుంటే చూడటం నా వల్ల కాదు. ప్లీజ్ ఇంకొకసారి ఇటువంటి పని చేయకు విరాస్ అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటుంది. విక్రమ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీరజ వసు వైపు చూసి, అసలు ఏం జరిగింది? విరాట్ సార్ ఎందుకు అంతలా డ్రింక్ చేస్తున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వెందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ప్లీజ్ వసు, ఏం జరిగిందో చెప్పవా అని అంటుంటే వసు కన్నీళ్లతో నీరజ వైపు చూస్తూ, నేనిప్పుడు నీకు ఏమీ చెప్పలేను నీరజ, కానీ ఈ టైంలో నాకు నువ్వు తోడుగా వచ్చావు. మా నిద్దరి స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు వెళ్ళు అని అంటుంటే, మా హౌస్ మీ హౌస్ చాలా దూరం కదా, నువ్వు వెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను అని అనగానే, లేదు నువ్వు క్యాబ్ ఎక్కిన తర్వాతే నేను వెళ్తాను అని నీరజ అంటుంటే, పర్వాలేదు ప్లీజ్, నేను బాగానే ఉన్నాను, నువ్వు వెళ్ళు, నేను వెళ్తాను అని అనగానే ఇంకా నీరజ వసు వైపు ఒకసారి చూసి స్కూటీ స్టార్ట్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసు క్యాబ్ బుక్ చేసుకుని అలాగే నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఇటువంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు విరాజ్ సార్. నా మీద నాకే అసహ్యంగా ఉంది. నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. కానీ దీనంతటికీ కారణం ఆ అభిరామ్ వాడిని అని వసు మనసులో కోపంగా అనుకుంటుంటే ఇంతలో ఎవరో తన చేతిని పట్టుకున్నట్టు అనిపించగానే వసు పక్కకు తిరిగి చూసేసరికి అభి నవ్వుతూ, ఏంటి నీ లవర్ ఫుల్గా డ్రింక్ చేసి బార్లో పడిపోయాడా? అందుకే వాడిని చూడ్డానికి ఇంత దూరం వచ్చావా? పాపం, లేకపోతే వాడు నాతోనే ఛాలెంజ్ చేశాడు. చూసావా, నలభై ఎనిమిది గంటల్లో నువ్వు వాడిని అసహించుకునేటట్టు చేస్తానని చెప్పాను, చేశాను అని అభి నవ్వుతూ వసుతో మాట్లాడుతుంటే అప్పటికే విరాస్ని అటువంటి పరిస్థితిలో చూసిన వసుకి ఇంకా కోపం కంట్రోల్ అవ్వకపోవడం వలన వెంటనే అభి చేతుల నుండి స్పీడుగా తన చేతిని వెనక్కి లాగుకుని, అభిని లాగిపెట్టి చెంపపై ఒకటి కొడుతుంది వసుధార కోపంగా. వసు చేసిన పనికి అభి షాక్గా తన చెంపపైన చేతిని వేసుకుని వసుధార వైపు చూస్తాడు. వసు కోపం ఇంకా చల్లారకపోయేసరికి ఇంకా కోపంగా మరొక చెంపపైన అభిని కొట్టగానే అభి ఈసారి కోపంగా వసు వైపు చూస్తూ నిన్ను అని ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని, నీ ప్లేస్లో వేరే వాళ్ళుంటే ఈ పాటికి వేరే విధంగా ఉండేది, ఎంతైనా నిన్ను ప్రేమించాను కదా, అందుకే నువ్వు కొట్టినా నేను కామ్గా ఉన్నాను, అలా అని ఇంకొకసారి నీ లిమిట్ని క్రాస్ చేస్తే అస్సలు ఊరుకోను వసుధారా అని అభి కోపంగా అనేసరికి వసు ఇంకా కోపంగా, ఇంకొకసారి నన్ను ముట్టుకోవాలని చూసావో ఇక్కడే ఈ క్షణమే నిన్ను చంపేస్తాను, నీకు ఆఫ్టర్నూన్ చెప్పాను కదా నన్ను ముట్టుకుంటే అస్సలు ఊరుకోను అని, మరి ఎందుకు నన్ను టచ్ చేస్తావు అని వసు కోపంగా అంటుంటే, ఎంతైనా కాబోయే భర్తని కదా అందుకే అని అభి నవ్వుతూ అంటాడు. ఇంతలో వసు బుక్ చేసిన క్యాబ్ వస్తుంది. వసుకి అభి అలా తనతో మాట్లాడుతుంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. కానీ విరాస్ని అటువంటి పరిస్థితిలో చూసిన వసుకి అభి పైన కోపం కొంచెం కూడా తగ్గకపోవడం వలన తనకి ఏం చేయాలో కొంచెం కూడా అర్థం కాదు. నా విద్యుని ఇటువంటి పరిస్థితికి తీసుకువచ్చి నువ్వు ఇలా సంతోషంగా ఉండటానికి అస్సలు వీల్లేదు అని అనుకుంటూ తన బ్యాగ్లో ఉన్న పెప్పర్ బాటిల్ తీసి ఒక్కసారిగా అభి కంట్లో స్పీడ్గా స్ప్రే చేయగానే వసు నుండి అటువంటిది ఎక్స్పెక్ట్ చేయని అభి తను రెస్పాండ్ అయ్యేలాగా వసు మొత్తం స్ప్రేని అభి కళ్ళల్లోకి కొట్టేస్తుంది. క్షణకాలంలో అభి కళ్ళు రెడ్ కలర్లోకి మారిపోగా తన కళ్ళ నుండి కన్నీళ్లు బయటకొస్తుంటే ఆ బాధని భరించలేక అభి గట్టిగా అరుస్తూ ఏం చేశావు అని చాలా గట్టిగా అంటాడు. వసు నవ్వుతూ, లేకపోతే నా విద్యుని ఈ పరిస్థితికి తీసుకువచ్చి నిన్ను మనశ్శాంతిగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావు, అస్సలు ఉండనివ్వను అని ఇంకా కోపంగా అంటుంది. వామ్మో వసు పాప ఇలా తయారయ్యావేంటి, ఈ సీన్ కానీ మా విరాజ్ చూడాలి, చూస్తాడులే ప్రతిదీ తెలుసుకుంటాడు. మార్నింగ్ అయిన తర్వాత పాపం బాబిప్పుడు మత్తులో ఉన్నాడు కదా, లేచిన తర్వాత నీ జపమే చేస్తాడు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.